ఇది మీ రెస్టారెంట్ అమ్మా. అంటే మొత్తం ఇదంతా కూడా మీరే డిజైన్ చేశారు.
అవునమ్మా.
అంటే మీ ఐడియా ప్రకారమే.
అవునమ్మా. అవును. అవును. అవును.
సో వంటలు కూడా మీ ఐడియా ప్రకారమే, ఇది వాతావరణం అంతా మీ ఐడియా ప్రకారమే.
అవును. అవును. గ్రామీణ వాతావరణం ఉండాలనేసి పల్లెటూరు కొంతమంది ఇష్టపడతారు కదమ్మా.
ఆ! అవునవును.
మాలాంటి వాళ్ళు కూడా, మీలాంటి చిన్న పిల్లలకైతే వేరే హోటల్‌కెళ్తారు.
ఆ!
మాలాంటి సాంప్రదాయం అది అంటే మీరు సాంప్రదాయం లేదని నేను అంటలేదు.
ఆ!
రుచుల్లో చెప్తున్నాను.
రుచుల్లో అదే అదే.
ఆ రుచుల్లో అందరికీ ఇష్టమైన పదార్థాలన్నీ కూడా మా దగ్గర ఉంటాయమ్మా.
ఆ! ఆహా! ఆహాహా!
మొక్కజొన్నల గారెలు చూస్తారా?
ఆ! చూద్దామ్మా.
చూస్తాను.
<chuckles> మీ స్పెషల్ mokkajonna garelu.
రామ్మా. మా స్పెషల్ అమ్మ.
హై. ఓకే. హుహుహు. దీంట్లో చట్నీ కూడానా?
అవునమ్మా. టమాటా పచ్చడి చేస్తాము.
ఓహ్! ఆహాహా!
స్పెషల్ అది.
మక్క గారెలు విత్ టమాటా పచ్చడి.
విత్ టమాటా పచ్చడి.
ఓకే. అంటే మామూలుగా మేము మక్క గారెలు స్వీట్ కూడా చేస్తాం.
మా స్వీట్ చేస్తారు. అవును.
ఆ!
తెలంగాణ వాళ్ళు స్వీట్ కూడా చేస్తారు.
స్వీట్ చేస్తాం.
ఇదేమో ఉట్టి స్పైసీగా ఉంటది.
స్పైసీది.
ఇవాళ రేపు స్వీట్ తింటలేదు కదమ్మా.
అవును.
హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది వాళ్ళకి.
అవునవును.
అది కూడా కొన్ని రోజుల్లో అది కూడా పెడతాం మేము.
ఆహాహా!
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ స్పైసీగా బావుంటది.
స్పైసీ విత్
అందరూ ఇష్టపడతారమ్మా స్పైసీ అంటే.
ఆ!
స్వీట్ అంటే అందరికీ కూడా హెల్త్ ప్రాబ్లము అది ఇది అంటున్నారు, షుగర్ అని.
అవును. <laughs>
అందుకోసమని మేము దాన్ని బ్యాన్ చేసి ఇదిగో ఇది పెడుతున్నా.
ఇది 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 పెట్టారు. సరే అయితే చూద్దాం అసలు.
ఇది పెడుతున్నా. రుచి చూడండి.
చూడ్డానికి మాత్రం టెంప్టింగ్ ఉంది చాలా.
ఉందా? తినండి. రుచి చూడండి.
ఒకసారి అసలు విత్ టమాటా చట్నీ. నేను ఫస్ట్ టైం ఇట్లా మక్క గారెలు టమాటా చట్నీతో తిన్నాం.
అది మొక్కకెళ్తాను.
మేము చేస్తాం ఇంట్లో.
ఆ!
కాకపోతే స్వీట్వి ఇవి చేస్తాము. జస్ట్ లైట్ మామూలు తినేస్తాము.
ఆ! ఆ!
చట్నీ అదేమీ ఉండదు.
ఉండదు. ఇటు ఇటు చూడమ్మా మా హోటల్‌ది.
నిజంగా చాలా బాగుంది.
బాగుందమ్మా.
అంటే ఒక మక్కా గారె విత్ టమాటా చట్నీ టేస్ట్ చేయడం బాగుంది.
మక్కగాలు. అవునమ్మా. అంతే. ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయమ్మా.